తెలంగాణ వ్యాప్తంగా ప్రతి గ్రామంలో, ప్రతి బస్తీలో అమ్మవారికి బోనం సమర్పించేటువంటి ఆనవాయితీ కొన్ని వందల సంవత్సరాలుగా కొనసాగుతూ ఉంది. అందులో ముఖ్యంగా గోల్కొండ బోనంతో మొదలై ఇవాళ సికింద్రాబాద్ అమ్మవారి బోనంతో, అదేవిధంగా ఓల్డ్ సిటీలో ఉన్నటువంటి బోనంతో 1 మంత్ పాటు, నెల రోజుల పాటు జరిగేటువంటి ఈ పండుగ అందరూ కూడా చల్లగా జీవించే భాగ్యం కలగాలని, మంచి పంటలు పండి సుఖ సంతోషాలతో జీవించేటువంటి భాగ్యం తెలంగాణ ప్రజలకు కలగాలని చెప్పి ఈ సందర్భంగా మొక్కులు చెల్లించడం జరిగింది.
ఈరోజు మన రాఘవేంద్ర నగర్ కాలనీలో మరి ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరము ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలోనే బోనాలు జరపబడుచున్నది మా అమ్మవారి దగ్గర. మరి ఈ యొక్క బోనాల పండుగ మూడు నాలుగు కాలనీల పబ్లిక్ మొత్తము, అంటే వాళ్ళ కాలనీ వాళ్ళ అందులో మా దగ్గర ఉన్నటువంటి అమ్మవారి చాలా ప్రతిష్ఠ అమ్మవారు కాబట్టి కాలనీ వాసుల్లో ఇలా అధిక మూడు కాలనీలు ఉన్నటువంటి పబ్లిక్ కానీ వాళ్ళ బంధువులు కానీ అందరిని పిలిపించుకొని పెద్ద ఎత్తున అమ్మవారికి బోనాలు సమర్పించడం జరుగుతుంది. అలాగే యాటలు కానీ, కోళ్ళు కానీ, కొబ్బరికాయలు కానీ, మరి మేము పిలిచినటువంటి ఈటెల రాజేందర్ సార్ కానీ, బీజేపీ కార్పొరేటరు జీవన్ రెడ్డి కానీ, కుప్పల నరసింహారెడ్డి గారు కానీ, మరియు సామా రంగారెడ్డి గారు కానీ, మళ్ళా దండం రామిరెడ్డి గారు కానీ, చిన్నగోని శ్రీధర్ గౌడ్ కానీ, ప్లస్ మాజీ కార్పొరేటర్లు అందరినీ ప్రతి ఒక్కరిని, గుర్రం శ్రీనివాస్ రెడ్డిని కూడా అందరూ పిలవడం జరిగింది. దాని అందరూ అలా టైం చూసుకొని వాళ్ళు ఒక్కొక్కరు ఆ టైం ప్రకారం వచ్చేస్తారు కాబట్టి వానికి ఎందుకంటే ఈ యొక్క రష్ ఉంటుంది. ఇంకోటి ఈ రోజులో హైదరాబాద్లో మొత్తంలో ఈ యొక్క కార్యక్రమం బోనాల జాతర బాగా జరుగుతున్నది. ప్రతి సంవత్సరము మా మూడు అసోసియేషన్లు, రాఘవేంద్ర నగర్ వెల్ఫేర్ అసోసియేషను, సీనియర్ సిటిజను, దేవస్థాన కమిటీ ప్లస్ కాలనీవాసులు అందరూ కలిసి పెద్ద ఎత్తున ఈ యొక్క బోనాల జాతర జరపడం జరుగుతుంటుంది. మరి కాబట్టి వాళ్ళకు వచ్చిన పబ్లిక్ అందరికీ మా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మా యొక్క కోఆపరేషన్ చేసినందుకు పోలీసు సిబ్బంది కూడా, పోలీసు వాళ్ళు కూడా, హయత్నగర్ పిఎస్ఆర్ కూడా వాళ్ళు వచ్చారు, వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
మా రాఘవేంద్ర కాలనీలో బోనాలు సందర్భంగా వచ్చిన ప్రతి నాయకులకు పార్టీ పరంగా కానీ అన్ని పార్టీల నాయకులను అందరిని ఆహ్వానించడం మా ప్రత్యేకత. అన్ని పార్టీ నాయకులు అందరూ వస్తారు కూడా. కాలనీ అమ్మవారు ఏంటంటే మేము పవిత్రం గల అమ్మవారు. ఈ 3-4 కాలనీ వాళ్ళు మొత్తం ఇక్కడనే వస్తారు కాబట్టి చాలా గ్రాండ్గా పొద్దున్న 6 గంటల నుంచే స్టార్ట్ చేసారు. ధన్యవాదాలు.
కాలనీలో మేము ఒక 20 ఏళ్ళ సంది, 20 ఇయర్స్ సంది మేము చిన్న గుడి కాడికి వెళ్ళి ఈరోజు పెద్ద గుడి దాకా వచ్చినాం. అందరం కలిసి మేము మంచిగా ఏ పంచాయతీ కొట్లాట లేకుండా అరుణోదయ కాలనీ కానీ, శ్రీనివాస కాలనీ కానీ, రాఘవేంద్రనగర్ కాలనీ కానీ, చుట్టుపక్కల కాలనీలు అందరం కూడా మంచిగా కలిసి మంచిగా ఉంటాం. ఎప్పుడైనా బ్రహ్మాండంగా బోనాలు తీసుకుంటాం. బోనాల కాడ కూడా ఎలాంటి ప్రతిపక్ష పరిపక్ష లేకుండా కూడా మంచిగా అందరం మంచిగా నడుపుతామని, మళ్ళీ కూడా మంచిగా నడుపుకోవాలని కోరుకుంటున్నాను.
రాఘవేంద్ర కాలనీ వాసులకు అందరికీ పెద్ద ఎత్తున చేస్తున్నారు. ఇది మామూలుగా హయత్నగర్ డివిజన్లోనే పెద్దది ఇది ఈ గుడి. ఈ గుడిలో చేసినట్టు 20 సంవత్సరాల నుంచి ఎక్కడా లేదు. నేను 20 సంవత్సరాల నుంచి కంటిన్యూస్గా ఇక్కడికే వస్తున్నా. మామూలుగా ఇది చాలా బాగుంటుంది. వీళ్ళ ఐకమత్యత, సీనియర్ సిటిజన్లు ఉన్నారట, 4-5 కమిటీలు ఉన్నాయి, 4-5 కాలనీలు కలిసి పెద్ద ఎత్తున చేసుకుంటారు. ఈరోజు ముఖ్య అతిథిగా గౌరవ పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ గారు, గౌరవ కార్పొరేటరు నవజీవన్ రెడ్డి గారు, మన్సూరాబాద్ కార్పొరేటర్ కొప్పుల నరసింహారెడ్డి గారు, కాలనీ సెక్రటరీ కైలాసన్న గారు, అట్లే కాలనీ బీరేంది చైర్మన్ గారు కోట రవీంద్ర రెడ్డి గారు, ఈ అట్లే మన అశోక్ అన్న గారు అందరూ వచ్చి పాల్గొనడం జరుగుతుంది. పెద్ద ఎత్తున ఇక్కడ మామూలు కాదు, ప్రతి ఇయరు ఈడ పార్టీలు అతీతంగా అన్ని పార్టీలు వస్తారు ఇక్కడికి. మామూలు కాదు, హయత్నగర్ కాదు, ఎల్బీనగర్ డివిజన్లోనే పెద్ద ఎత్తున జరుగుతుంది బోనాల సంబరాలు ఇక్కడే. ఇంత తప్పించి ఇక్కడ ఎక్కడ లేదు. ఈ బోనాల అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, వచ్చే భక్తులకు అందరికీ బాగుండాలని ముఖ్య.
దేవాలయము ఉన్నది. ఈ అమ్మవారికి 3 కమిటీల సభ్యులము, ఈ చైర్మన్లు కానీ ఎవరైనా అందరం ఏ పోస్టులు అనుకోకుండా అందరం కలిసికట్టుగా అమ్మవారి బోనాలు మంచిగా జరుగుతున్నాయి. అదే విధంగా అందరు భక్తులు కూడా ఈ అమ్మవారికి వస్తున్నారు. కావున అందరికీ కూడా మా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం.
మా కాలనీలో జరుగుతున్న ఈ బోనాల ఉత్సవం
పైకి పెట్టు మైక్.
గత 10 ఏళ్ళుగా నేను ఈ బోనం ఎత్తుతున్నాను. మాకు చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. మేము మొక్కిన మొక్కులన్నీ ఆ అమ్మవారు తీరుస్తుంది మాకు. సో అందుకే నమ్మి ఇన్నేళ్ళ నుంచి ఈ బోనాల్ని మేము సంతోషంగా చేసుకుంటున్నాము కుటుంబ సభ్యులతో.
వచ్చిన భక్తులందరికీ ఏర్పాట్లు చాలా బాగా చేశారు.